ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య నామములో ఈ సెప్టెంబర్ 1వ తారీఖున హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. 8 నెలలుగా దేవుడు మనల్ని కాపాడి ఈ 9వ నెలకు దేవుడు తెచ్చాడు. యిర్మీయా ప్రవక్త గ్రంథం 29వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదువుకొని ఈ నెల కొరకు మనము ప్రార్థన చేద్దాం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు నేనెరుగుదును. రాబోవు కాలమందు నీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములు గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని గురించి ఒక ఉద్దేశాన్ని ఉంచి ఉన్నాడు. ఈ సెప్టెంబర్ నెలలో దానిని నెరవేర్చబోతున్నాడు. ఎందుకండి ఆ ఉద్దేశం? మిమ్మల్ని ఆశీర్వదించడం కొరకే, మీ సమాధానము కొరకే. మీరు అనవచ్చు, నాకని ఎవరు లేదు, నన్ను గూర్చి ఎవరు ఆలోచన చేయబోతున్నారు, ఎందుకంటే నాకని ఎవరు లేదు, నన్ను గురించి ఎవరు ఆలోచించడం లేదు, నాకని ఎవరు లేనందున నేను ఒంటరిగానున్నాను, అయ్యో ఎందుకు ఈ జీవితం అని ఏడుస్తున్నారా? ప్రతి ఒక్క రోజు మీకు కన్నీటి దినముగా ఉంటున్నదా? భయపడకండి, మీకని దేవుడు ఒక ఉద్దేశాన్ని ఉంచి ఉన్నాడు. అది సమాధానము కొరకే, ఆశీర్వాదము కొరకే. భయపడకండి దేవుని బిడ్డలారా. మీ జీవితంలో ఎన్ని పరిస్థితులు వచ్చినా ఆయన మీ జీవితంలో ఆయన మంచి ఉద్దేశములనే నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. అందును బట్టే గడిచిన 8 నెలలుగా ఎన్ని ఆపదలు మీ జీవితంలో వచ్చినా, ఎన్ని పోరాటములు మీ జీవితంలో వచ్చినా, ఎన్ని కష్టాలు మీ జీవితంలో వచ్చినా ఆయన మాత్రం మిమ్మల్ని చేయవదలలేదు. ఎందుకండి? ఆయన ఉద్దేశాన్ని మీ జీవితంలో నెరవేర్చడం కొరకు. ఈ నెలలో మీ జీవితంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చబోతున్నాడు. భయపడకండి, సోలిపోకండి, దేవుణ్ణి నమ్మండి, ఆయన పైన ఆధారపడి ఉండండి. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? దేవా, ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ సహోదర సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి, ముట్టండి, సహాయం చేయండి. గడిచిన 8 నెలలుగా కనుపాప వలె కాపాడి 9వ నెలకు మీరు తెచ్చారు. కారణం మీ ఉద్దేశాన్ని నెరవేర్చడం కొరకు. దేవా, ఈ నెలలో వీళ్ళ జీవితంలో మీ ఉద్దేశాన్ని నెరవేర్చండి. సమాధానం కొరకు, మేలు కొరకు, మీ యొక్క పథకాలను వీళ్ళ జీవితంలో నెరవేర్చడం కొరకు నా దేవా మీ ఉద్దేశాన్ని వీళ్ళ జీవితంలో నెరవేర్చండి. మీ కృపా కనికరంతో కూడా నింపండి, ముట్టండి, సహాయం చేయండి, దీవించండి. వీళ్ళ కుటుంబాన్ని, వీళ్ళ చేయి పెట్టి చేసే పనులను ఆశీర్వదించండి. మీ రక్త కోటలో వీళ్ళని దాచుకోండి.
నాయనా, ఈ నెలంతా వీళ్ళకు సమాధానంగా ఉండాలా, ఈ నెలంతా వీళ్ళకు ఆశీర్వాదంగా ఉండాలా, ఈ నెలంతా వీళ్ళకు క్షేమంగా ఉండాలా నాయన. మీ రక్తపోటులో వీళ్ళను దాచుకోండి. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a blessed month.